వైసీపీ నుంచి పోయిన వాళ్ళంతా అవినీతి మరకలు అంటించుకొని పోయారని అన్నాడు ఆయన. మరి ఎవరు అవినీతి మరకలు అంటించుకున్నాడో ఆయనకి తెలుసు, అది మాకు తెలుసు, చూసే ఆదోని ఉండే పట్టణ ప్రజలకు తెలుసు ఏమనేది. ఎవరికి మరకలు అంటున్నాయి, ఎక్కడ ఎవరు భూ కబ్జాలు చేసినారు. ఇదే మా దళితుల్లో పెద్ద తుమ్మల సర్పంచ్ బసవని ఆదోనిలో ఆర్టీసీ కాలనీలో ప్లేస్ని, ఆయన ఇల్లు కట్టిన ప్లేస్ని మీరు పడగొడతామని చెప్పింది మీరా మేమా? మరి ఇవన్నీ మేము బయట చెప్పాలనా? సరే, మీ డానాపూర్ సర్పంచ్ మాకు చంద్ర ఉన్నాడు, మరి సర్పంచ్కి ఏమన్నా అధికారాలు ఉన్నాయా? మరి ఎవరి చేతులు నడుస్తుంది ఇక్కడ? అవినీతి మరకలు ఎవరు ఆయన ఏమంటున్నాడంటే అవినీతి మరకలు పోతే పోనీ, ఎవరు కాదు అవినీతి మరకలు ఉన్నాయి? దేవగారు మీరు చెప్పాలా? అంటే మేమేమన్నా BJP పార్టీ ఎందుకు పోయినామంటే మేమేమన్నా అనవసరమైన ఏమే కబ్జాలు చేసి అవి చేసి వాటిని కాపాడడానికి ఏమైనా పోయినాం మేమేమన్నా? లేదే. అక్కడ వైఎస్ఆర్సీపీలో ఏమైతే మేము కష్టపడినామో, నిక్కచ్చ కష్టపడినాము, నిజాయితీగా కష్టపడినాం. పార్టీని నమ్ముకొని ఏ రోజు ఒక రూపాయి సంపాదించింది లేదు మేము కూడా. పార్టీని నమ్ముకొని ఒక రోజు కూడా మేము సంపాదించింది లేదు. అదేకాక మా ఎస్సీ వర్గానికి కూడా ఏ రోజు కూడా మాకు మేలు జరిగింది లేదు ఆ పార్టీలో. ఆ పార్టీలో గుర్తు మీకు విలేకరు కూడా తెలిసి ఉంటుంది, మేము చెప్పేది కాదు. ఆ పార్టీలో ఎస్పెషల్ మా ఎస్సీ మాలా మాదికి మాకు ఎటువంటి ఏ అవకాశం రాలే. ఏం అవకాశం ఉంది ఇంతకు? ఇప్పుడు ఎస్సీలో మేము మాలా మాదిగలు మేము, నేను సిరోజ్ కిట్టు, ఇక్కడ చిన్న నరసింహులు అంటే వీళ్ళకి రిజర్వేషన్లు వచ్చి ఎస్సీలు కమిషనర్ అయినా తప్ప మిగతా నామినేట్ పోస్టులు మాకు ఏమైనా ముందు పెట్టినారు మమ్మల్ని? ఏమన్నా ఎవరు పెట్టలేదు మమ్మల్ని. మరి ఎందుకు పోయింటామంటే అంటే అవినీతి మరి అంటించుకుని పోయినామా? ఎవరు అవినీతి అంటించుకున్నా తెలుసా మీకు? తెలుసు కదంతా. మా ఎస్సీ అనే పదానికి ఎక్కడే ఆ పార్టీలో, వైసీపీ పార్టీలో గత 5 ఏళ్ళు కానీ మా పక్కన 15 ఏళ్ళు ఉన్నాను అక్కడ, మాకు ఎటువంటి లబ్ధి చేకూరలేదు పార్టీ తరఫున. అంటే పర్సనల్గా చెప్పలేదు, పార్టీ తరఫున ఎటువంటి లబ్ధి మాకు చేకూరలే. మరి ఆ విషయం పైన వాళ్ళు క్లారిటీ అలా ఎందుకు పోయినామనే దానిపైన ఆయన అంటున్నాడు కదా, వాళ్ళంతా మన అవినీతి మార్గంలో పోయింది మంచిది, ఇంకా పోలేండి పోలంటే ఎవరు అవినీతి మార్గం చేసినారు? మేమేమన్నా అవినీతి మార్గం చేసి మేము బయటకు వచ్చినామా, లేకుంటే మా ఆస్తులు కాపాడడానికి బయటకు వచ్చినామా? పార్టీకి నిజాయితీ, చాలా నిజాయితీ కష్టపడినాము మేము, కానీ పేరు వచ్చింది లేదండి, మేము కష్టపడినాం కూడా మా పేరు వచ్చింది. ఈరోజు పార్టీ మారడానికి అవకాశం ఎందుకు పార్టీ మారవలసి వచ్చిందంటే మేము కూడా రాజకీయంగా ఎదగాల, ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఒక రాజకీయం చేస్తున్నాం మేము కూడా. ఇప్పుడు ఎమ్మెల్యే గారిని మేము కలిసినాం ఫస్ట్, మన ఎంపీపీ గారిని పట్టుకొని, మా పప్ప మాజీ ఎంపీపీ గారిని పట్టుకొని, అన్న మేము మీతో పాటు మేము వస్తాం, మీతో కలసాలా అండ్ ఒకసారి లేదు సురేష్ సార్తో ఒకసారి మీరు మాట్లాడాలా, మాట్లాడిన తర్వాత మిమ్మల్ని ఏమన్నా మీరు దీన్ని నిర్ణయం తీసుకోండి అని చెప్తే మేము ఆరోగ్య ఇష్టంలో సార్ తీసుకొస్తే అందరు కాకుండా అట్లా సింగిల్ సింగిల్ మొత్తం మాట్లాడాడు. ఏం సార్ మాట్లాడంటే ఒక్కొక్క దగ్గర 10 నిమిషాలు మాట్లాడాడు. మీ విషయాలు చెప్పండి, మా విషయాలు చెప్తాను. అంటే మాకు ఏమి ఇచ్చినా ఏం చెప్పాడంటే, నా దగ్గర మీరు ఎటువంటి ఆశించరాదండి, నేను ఎలక్షన్లు ఎంతో ఖర్చు పెట్టినాను కానీ ఒక రూపాయి ఆశించడం నేను, మీరు కూడా ఎట్లా ఉద్దేశం ఉంటే రావద్దండి, ఏదైనా పార్టీ కష్టపడాలి, మా పార్టీకి ముందుకు వెళ్ళాలి, రాజకీయ భవిష్యత్తు కావాలంటే రండి, నన్ను నమ్మి రండి, మీరు మీకు రాజకీయ భవిష్యత్తు ఇస్తానని చెప్పినాడు ఆయన. అది నమ్మిపోయినాం. ఈరోజు మేము ఇక్కడ నుంచి ఆడే కోట్లు సంపాదించిందిలే, ఈ కోట్లు సంపాదించి రాలే మేము. ఈ రోజు వరకు మా చేతి నుంచి డబ్బు పెట్టాం తప్ప పార్టీని నమ్మ కూడా పార్టీ పేరు చెప్పుకొని ఎక్కడ మేము రూపాయి తినింది లేదు ఎక్కడన్నా. అలాంటివి ఏమన్నా చూపించండి, మేము చూపిస్తాం కావాలంటే ఎన్ని ఉండే కావాలో. కాబట్టి దయచేసి దేవగారు మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళు మీకు తెలుసు, కానీ అనవసరంగా మాట్లాడేది మంచిది కాదని నేను ఎందుకంటే మీ సభాముఖంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే అవినీతి మరకలు ఎవరు కంటించుకున్నారు, ఎవరు ఉన్నారు అవినీతి మరకలు అంటించుకునే వాళ్ళు? ఇప్పుడు అన్నాడు మన మధు అన్నాడు, ఇప్పుడు ఆయన చాలా చెప్పినాడు సర్పంచులు వాళ్ళది. ఇప్పుడు ఇంకో విషయం కూడా చెప్తాను, మేము రూరల్ మండలంలో మేము ఎవరిని బలవంతంగా మీరు రాని మీరు రాని మేము చెప్పడం లేదు ఎవరికి. స్వచ్ఛందంగా వచ్చే చాలా మంది సర్పంచులు ఎంపీటీసీలు ఉన్నారు. ఖచ్చితంగా మండలాన్ని ఖాళీ చేసి పార్టీని బలోపేతం చేసి సార్ ఆధ్వర్యంలో రాజకీయంగా ప్రజలు సేవ చేసిన ఆయనతో పాటు మేము ముందు ఉంటామని నేను మీ ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. కల్పతుల సురేష్. ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులకు అలాగే మా BJP నాయకులకు నా నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్న వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షుడు దేవగారు ఆయన కుటుంబ ప్రభుత్వాన్ని అంటే ప్రతిపక్ష నాయకుడిగా ఏమన్నా అడగచ్చు, ఎందుకంటే గవర్నమెంట్ కూటమి వచ్చింది కాబట్టి వచ్చిన హామీలు ఇంకా జరగలేదు కాబట్టి ఆయన అడగచ్చు. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడిగా ఎవరికైనా హక్కు ఉంటుంది, దాన్ని మనం ఒప్పుకుంటాం. ఇంకో విషయం ఏమన్నాడంటే.